శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాద పద్మాలకు ప్రణమిల్లుతూ వేదిక మీద ఉన్నటువంటి అసామాన్యులైన మహనీయులందరికీ కూడా నమోవాకాలు సమర్పిస్తూ ప్రియ మీడియా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కరిస్తున్నాను. ఇంతవరకు మనం పెద్దలు అనేక విషయాలు దీని గురించి ప్రస్తావన చేశారు. ఈ అంశంపై విశ్వ హిందూ పరిషత్ యొక్క స్పందన కూడా మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఇది జరిగిన అంశము ఒక దొంగతనానికి సంబంధించిన అంశము కాదు, ఇది ఒక స్వామి ద్రోహానికి సంబంధించినటువంటి అంశంగా విశ్వ హిందూ పరిషత్ భావిస్తోంది. పరకామణిలో జరిగిన ఒక చోరీ అంశము కాదు, ఈ యావత్ హిందూ సమాజం యొక్క విశ్వాసాల్ని వమ్ము చేసేటటువంటి కార్యం జరిగింది అక్కడ అని విశ్వ హిందూ పరిషత్ భావిస్తోంది. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, పదే పదే మాన్యులు శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారు చెప్పారు ఇందాక, అనేక సార్లు చర్చలోకి రావాల్సిన దుస్థితి ఎందుకు వస్తుంది అన్నది టీటీడీ బోర్డు కూడా ఆలోచించాలి. ఒకసారి రెండు కొండలైపోతుంది, ఒకసారి లడ్డూ అపవిత్రమైపోతుంది, ఒకసారి పింక్ డైమండ్ కనిపించకుండా పోతుంది, ఒకసారి డాలర్ అనే ఒక ప్రమాదంలో పడుతుంది, ఒకసారి పోటును తవ్వేశారంటారు, మరొకసారి పరకామణిలో చోరీ చేస్తారు. ఒక సంఘటన నుంచి మరొక సంఘటనకి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఇందులో కొన్ని వాస్తవాలు కొన్ని అవాస్తవాలు ఉండొచ్చు. వాస్తవాల విషయంలో సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల పదే పదే ఇటువంటి వార్తలు భక్తులు విని మనోవేదనకు గురయ్యే పరిస్థితులు వస్తున్నాయి. ఈ జరిగినటువంటి ఈ అంశంలో అద్భుతమైన అంశం ఏంటంటే, దొంగ ఆఫర్ ఇస్తాడు, దేవాలయం స్వీకరిస్తుంది. ఇంతకు మించినటువంటి ఎనిమిదో వింత లేదేమో అనిపిస్తుంది నాకు. నేను డెబ్బై రెండు వేలు దొంగతనం చేశాను, గవర్నమెంట్ రేటు ప్రకారం పద్నాలుగు కోట్ల ఆస్తి ఇచ్చేస్తున్నాను మీకు, బజార్లో దీని విలువ నలభై కోట్లు. ఇక్కడ దొంగతనం చేసిన విషయం మీద టీటీడీ బోర్డులో చర్చ జరగదు. దొంగతనం జరిగిన విషయం మీద టీటీడీ ఎంక్వైరీకి ఆదేశించడము, కేసు పెట్టమని సంబంధిత అధికారిని కోరిన దాఖలాలు ఈ మొత్తం రికార్డు అంతా చూస్తే మాకైతే ఎక్కడా కనిపించలేదు. రాజీ చేసుకునే సందర్భంలో కూడా ఇది లోక్ అదాలత్కి వెళ్ళి రాజీ చేసుకోండి అని సంబంధిత అధికారులకి టీటీడీ చెప్పినటువంటి అంశం ఎక్కడా కనపడదు. ఈ మొత్తం కథ అంతా కూడా ఈ దొంగతనం చేసినటువంటి ఆ వ్యక్తి మీద, దురదృష్టవశాత్తు ఆ పేరు నాకు కూడా ఉండడం చాలా సిగ్గుపడుతున్నాను దాని నుంచి ఆ పేరు పదే పదే ప్రస్తావన చేస్తుంటే నేను నా నోటితో నా పేరును చెప్పుకోవాల్స్తుంటున్నాను అనే ఫీలింగ్ వస్తుంది కాబట్టి వ్యక్తి అని వదిలేస్తున్నాను. ఈ దొంగతనం చేసినటువంటి వ్యక్తి, పట్టుకున్న వ్యక్తి, వీరిద్దరి మధ్యలోనే మొత్తం కథ అంతా జరిగిపోయింది. ఇందాక చాలా విచిత్రమైన విషయం చెప్పారు లక్ష్మీనారాయణ గారు. దొంగతనం చేసిన వ్యక్తి లేకుండానే ఈ కేసు రాజీ అయిపోయింది కోర్టులో, అదాలత్లో.
ఎంత విచిత్రమైన విషయాలు జరిగాయి అంటే దీని వెనకాల విశ్వ హిందూ పరిషత్ భావిస్తోంది not only ఆ పీఠానికి అక్కడ దొంగతనం చేసిన క్లర్క్ కాదు, దీని వెనకాల ఎవరో పెద్ద పెద్ద వ్యక్తులే ఉన్నారు అని విశ్వ హిందూ పరిషత్ భావిస్తోంది. ఎందువల్లంటే ఒక క్రమ పద్ధతి ప్రకారం కేసును నిర్వీర్యం చేసే ప్రయత్నాలు అక్కడ జరిగాయి. ఎందుకనవలసి వస్తుందంటే దోపిడీ చేసినటువంటి, అంటే దోపిడీ అని అనడం లేదు, దుర్మార్గం అని అందాం మనం. ఒక దొంగ ఒక వస్తువు ఒక నోటు డాలర్ కింద ఆలోచించద్దు దీన్ని. ఈ ఈ దుర్మార్గమైన పని చేసినటువంటి వ్యక్తి అసలు అరెస్టే కాలేదు. ఎంత విచిత్రమో చూడండి. ఈ యాక్షన్ తీసుకోవాల్సిన విజిలెన్స్ శాఖ టీటీడీకి దీన్ని సిఫార్సు చేయలేదు, మీరు యాక్షన్ తీసుకోండి అని పోలీసులకు తెలియజేశారు. పోలీసులకు తెలియజేయమని టీటీడీ విజిలెన్స్ శాఖను కోరలేదు. పైగా దీన్ని రాజీ చేసుకునే సందర్భంలో పోలీసు డిపార్ట్మెంట్ నుంచి ఒత్తిడి వచ్చింది కాబట్టి మేము రాజీ చేసుకుంటున్నాం అంటారు. పోలీసు డిపార్ట్మెంట్ టీటీడీని తిరుమల యొక్క నిర్వాహకుల్ని ఒత్తిడి చేసిందా, లేదా పోలీసులు బూచిగా చూపించి దీన్ని రాజీ చేశారా? ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. వాస్తవాలు బయటకు రావాలంటే ఇవన్నీ స్పష్టంగా భక్తుల ముందుకు తెలియవలసినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా గతంలో ఒకసారి పరకామణిలో దొంగతనం జరిగితే కేవలం రెండు వందల రూపాయలకు దొంగతనం జరిగితే జీవిత శిక్ష పడింది అని విన్నాం మేము. ఆ విషయాన్ని చెప్పాలని కోరుకుంటున్నాను నా తర్వాత ప్రసంగించే వక్తని. రెండు వందల రూపాయల దొంగతనానికి అంత తీవ్రంగా దాన్ని శిక్షించినటువంటి టీటీడీ ట్రస్ట్ బోర్డు ఆనాడు ఈవేళ డెబ్బై రెండు వాళ్ళు చెప్పినటువంటి విజిలెన్స్ వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం డెబ్బై రెండు వేల రూపాయల దొంగతనం జరిగితే లోక్ అదాలత్లో రాజీ చేసుకోవాల్సిన పరిస్థితి రావడం వెనకాల ఉన్నటువంటి పెద్దలు ఎవరు? ఇది తెలియవలసిన అవసరం ఉంది. దీంతో పాటుగా సీసీ ఫుటేజ్ చూపించారు ఇందాక భానుప్రకాష్ గారు. నేను నిజంగా భానుప్రకాష్ గారిని అభినందిస్తున్నాను. ఆయన ఇందాక కూడా మాటల సందర్భంలో మాట్లాడుతున్నప్పుడు రెండు విషయాలు చెప్పారు ఆయన. నాకు ఈ టీటీడీ ట్రస్ట్ బోర్డు మెంబర్ కన్నా స్వామివారి భక్తుడిగా నేను ఎక్కువ మనోవేదన గురవుతున్నాను. ఇది ఒకసారిగా అది పదే పదే జరుగుతున్నాయి. ఇటువంటి పెద్దల సమక్షంలో సమాజానికి దీని వివరణ తెలిసినప్పుడు మాత్రమే అందరి శ్రద్ధ దీని మీద పెరుగుతుంది అని ఆయన ఈ చర్యలకు ఉపక్రమించడాన్ని నేను విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తగా ఆయన అభినందిస్తున్నాను. లేకపోతే ఇది అక్కడే నాలుగోళ్ల మధ్యలోనే లోక్ అదాలత్ అయిపోయేది. ఇది ఇవాళ విశ్వవ్యాప్తంగా ఈ విషయం అందరి చర్చకి వచ్చింది ఇవాళ. కాబట్టి ఇక్కడ సీసీ ఫుటేజ్ చూపించారు వారు. ఆ సీసీ ఫుటేజ్ని ఉంచారా? ఇప్పుడు అది కూడా అనుమానం వస్తుంది మాకు. దాన్ని స్టోర్ చేశారా లేదా, లేదా అది కూడా కనబడడం లేదనే ఒక కారణం చెప్పే ప్రమాదం ఉందేమోనని అనుమానాన్ని కూడా విశ్వ హిందూ పరిషత్ వ్యక్తం చేస్తోంది. ఇకపోతే మరొక గమ్మత్తైన విషయం ఏంటంటే దొంగ ఆస్తి ఇస్తారు.
ఆ ఆస్తిని ఏ విధమైన ఒపీనియన్ లేకుండా తీసేసుకుంటుంది టీటీడీ. అది ఎంక్వైరీ చేయడానికి అసలు సమయం ఉండదు టీటీడీ దగ్గర. దొంగ ఎందుకు ఇస్తున్నాడు అన్నది ఎంక్వైరీ లేదు. దొంగ ఇస్తున్న ఆస్తి అది దొంగ ఆస్తా లేకపోతే దాన్ని జెన్యూనా పరిశీలించుకున్నాక తీసుకుందాము అన్నది లేదు. ఇప్పుడు దొంగ కాస్త దాత అయిపోయాడు టీటీడీకి. ఇది ఎంత విచిత్రమో చూడండి. దొంగతనం చేసిన వాడిని ఇప్పుడు టీటీడీ దాతగా స్వామివారి దృశ్యాలో వేసి సత్కరించాలి రేపు పొద్దున దర్శనానికి వస్తే. అంటే మన ముందే ఎంత దుర్మార్గమైనటువంటి పనులు జరిగాయి. ఇది సాంప్రదాయంగా మార్చాలనుకుంటోందా టీటీడీ, లేదా చర్యలు తీసుకుంటారా? దొంగకి సాలువ వేసే సాంప్రదాయం కొత్త సాంప్రదాయం తీసుకొస్తే అందరూ రెడీ. దొంగతనం చేస్తాడు, రేపు ప్రొద్దుట వాడు డబ్బులు ఇస్తాడు, దాతగా నమోదు చేయించుకుంటాడు, సాలువ వేయించుకుంటాడు. అంటే ఇది దొంగలకి సాలువ వేసే పరిస్థితి తీసుకురావద్దు టీటీడీలో. దీని మీద కూడా చర్యలు సక్రమంగా తీసుకోండి. శాశ్వత ఆస్తి ఇచ్చే ముందు నా ముందు చాలామంది పెద్దలు చెప్పారు, పేపర్ ప్రకటన ఇవ్వడము, లీగల్ ఒపీనియన్ తీసుకోవడము, అది జెన్యూను, సాంప్రదాయము, నైతికమైంది అయితేనే స్వీకరించడము, ఇది అనానుచారంగా ఆచారంగా వస్తోంది. సందర్భం కాకపోయినా ప్రస్తావించవలసి వస్తుంది. గాలి జనార్దన్ రెడ్డి గారు కిరీటం ఇస్తే అది వెంకటేశ్వర స్వామికి ఎందుకు పెట్టడం లేదు? ఆయన ఉన్నటువంటి కేసుల విషయంలో తేలిన తర్వాత దీన్ని అలంకరిస్తామని పక్కన పెట్టేశారు. మరి అక్కడ గాలి జనార్దన్ రెడ్డి గారు కిరీటం పక్కన పెట్టిన వాళ్ళు పద్నాలుగు కోట్ల ఆస్తులకు ఎందుకు కక్కుర్తిపడింది టీటీడీ? ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఎవరి ఒత్తిడి దీని వెనకాల ఉన్నది? ఇది ఆలోచించవలసినటువంటి విషయం. రెండో విషయము, కాంచనమాల అనే సినిమా యాక్టరు ఆస్తి ఇచ్చారు టీటీడీకి మద్రాసులో, చెన్నైలో. ఇస్తే దాని మీద కోర్టు కేసులు ఉన్నాయని చెప్పి అది పూర్తిగా కోర్టు ఆవిడ పక్షాన్ని తీర్పు వచ్చే వరకు ఆగిన తర్వాత మాత్రమే టీటీడీ ఆ యొక్క దానాన్ని స్వీకరించిందని నాకు గుర్తు. మరి ఇక్కడ అది ఎందుకని కాంచనమాల గారి విషయంలో, కాంచన గారు సారీ కాంచనమాల గారు కాదు క్షమించాలి, కాంచన గారి విషయంలో చేసినటువంటి ఆ ఆ రకమైనటువంటి ప్రక్రియ ఇక్కడ ఎందుకు జరగలేదు? కాబట్టి సమయం లేదు కాబట్టి మేము పేపర్ ప్రకటన ఇవ్వలేకపోయాము అని చెప్పడం వెనకాల సహేతుకంగా లేదు అని మేము తెలియజేస్తూ, ఒక సంవత్సరం క్రితం గుంటూరులో ఒక భక్తుడు స్వామివారికి ఆస్తి ఇస్తే లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత పేపర్ ప్రకటన ఇచ్చిన తర్వాత గుంటూరులో ఆస్తి తీసుకుంది టీటీడీ. మరి ఈ ప్రక్రియని ఎందుకు ఆ ఒక్క విషయంలో ఎందుకు మినహాయింపు చేశారు అంటే డబ్బు ఇచ్చేశారు కాబట్టి దాని గురించి మర్చిపోతారు ప్రజలన్న విషయంలో ఇది చేశారని మాత్రం విశ్వ హిందూ పరిషత్ భావిస్తోంది. కాబట్టి జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలి, దాంతోపాటు నిజ నిర్ధారణ కూడా ఒక కమిటీని ఏర్పాటు చేయాలి టీటీడీ. ఎందుకంటే దొంగ చేసిన పని మీద సరైన చర్యలు తీసుకోలేదనేటటువంటి అపనమ్మకం టీటీడీ మీద కూడా వచ్చింది. కాబట్టి పారదర్శకంగా దీని మీద వాస్తవాలు ఏమిటని తెలుసుకోవడం కోసం ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో కొంతమందిని ఒక కమిటీగా ఏర్పాటు చేసి వారితో నిజ నిర్ధారణ కూడా చేయవలసిన అవసరం ఉంది. అవసరమైతే మేము కూడా విశ్వ హిందూ పరిషత్ తరపున పెద్దల్ని ప్రాధేయపడి వారితో మేము ఒక నిజ నిర్ధారణ కమిటీని కూడా ఏర్పాటు చేస్తాం. టీటీడీ ఆ పని చేయకపోతే లోతుగా దీని మీద చేయవలసిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని ప్రత్యేకంగా తీసుకుని దీనికి చర్యలకు ఉపక్రమించాలని కోరుకుంటున్నాము. దీని వెనకాల ఎవరైనా పెద్దలు ఉన్నారా అనేటువంటి అనుమానం ప్రజల్లో ఉన్నది. ఇక చివరిగా దేవాలయాల పరిస్థితి ఈ విధంగా ఉన్నది. కైగు కలియుగ వైకుంఠధామం వెంకటేశ్వరుని యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇక సామాన్య ఆలయాల పరిస్థితి ఏమిటి? ఆస్తులకి రక్షణ లేదు, భూములకి రక్షణ లేదు, హుండీకి రక్షణ లేదు. దేవాలయం రాజకీయ ప్రవేశాలు అయిపోతున్నాయి. దేవాలయాలు అన్యమతస్తులు ఉద్యోగులుగా వస్తున్నారు, ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా వస్తున్నారు. కాబట్టి భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి. ఇన్ని రకాలు జరుగుతుంటే ఇంకా హిందూ సమాజము ఎండోమెంట్ మీద, గవర్నమెంట్ మీద ఈ దేవాలయాల్ని వదిలేయాలని ఎంత మాత్రం అనుకోవడం లేదు అని ఘంటారావంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఐదు విజయవాడలో జరిగిన హైందవ శంఖారావంలో సుమారుగా ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది హిందువులు ఏకత్రితమై మా హిందూ దేవాలయాలకి స్వయం ప్రతిపత్తిని కల్పించండి అని కోరడం వెనకాలన్న ఉద్దేశం ఇటువంటి పరిస్థితులే. కాబట్టి ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకునైనా సరే ప్రభుత్వం ఎప్పటికైనా ముందుకు రావాలని, హిందూ దేవాలయాలకి స్వయం ప్రతిపత్తిని కల్పించాలని, కాబట్టి ఇటువంటి సంఘటనలు రాకుండా హిందూ సమాజానికే దేవాలయాలు అప్పగించాలని, మిగిలిన మతస్థులు ఆయా ప్రార్థనా స్థలాలు నిర్వహించుకుంటున్నట్టు హిందువులు కూడా ఆలయాలు నిర్వహించుకోగలరని, కాబట్టి అటువంటి ప్రక్రియ తప్పనిసరిగా ప్రభుత్వం చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి సుబ్రహ్మణ్యం గారికి నమో.